Good evening bulletin లో డీటెయిల్స్ చూద్దాం. వైసీపీలో అసంతృప్తి సెగలు కంటిన్యూ అవుతున్నాయి. సర్వే పేరుతో టికెట్ ఇవ్వలేదని వైసీపీకి కాపు రామచంద్రారెడ్డి గుడ్ బై చెప్పారు. నమ్మించి జగన్ మోసం చేశారన్నారు. ఇండిపెండెంట్ గా బరిలోకి దిగాలని కాపు రామచంద్రారెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఇలా చేస్తారని ఊహించలేదని, తాను కళ్యాణదుర్గం, తన భార్య రాయదుర్గం నుంచి పోటీ చేస్తారని కాపు రామచంద్రారెడ్డి స్పష్టం చేశారు.
రెండు వేల పన్నెండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడితే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా అధికార పార్టీలో ఉండవలసినటువంటి మాకు అవకాశం ఉన్నప్పటికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం పైన ఉండే ప్రేమతోటి మా ఐదేళ్ల పదవీ కాలాన్ని వదులుకొని జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి రావడం జరిగింది. ఆ తర్వాత పలుసార్లు టికెట్ వద్దన్నా కూడా మీకు మంత్రి పదవి ఇస్తాను ప్రభుత్వం వచ్చినప్పుడు అని చెప్పి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. కానీ మంత్రి పదవి ఇవ్వలేదు. అయినా కూడా ఆ కుటుంబం పైన ఉన్నటువంటి గౌరవంతో ఏ రోజు ఏమీ మేము అడగలేదు. ఈరోజు సర్వే పేర్లతోటి మీకు మేము ఎవరు ఏ ఒక్క ఎమ్మెల్యే కన్నా ఎక్కువ కష్టపడి రాత్రనక పగలనక గడప గడపకు తిరిగిన తర్వాత కూడా ఆయన ఏమి చెప్పితే అది చేసినాం. ఏ రోజు ఆయన మాట మీరలేదు. మంచి చెడు మంచి జరుగున్నా ముఖ్యమంత్రి గారి నుంచే, చెడు జరిగినా ముఖ్యమంత్రి గారి నుంచే. మేము మంచి చేసే అవకాశం మాకు లేదు, చెడు చేసే అవకాశం కూడా మాకు లేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా మమ్మల్ని పిలిచి మీ survey report
Kapu Ramachandra Reddy Y C P నుండి బయటకు వచ్చేసినట్టు నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా, ప్రస్తుతానికైతే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానంటూ చెప్తున్నారు. అయినప్పటికీ ఇంకేదైనా పార్టీలో జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయనుకోవాలా?
ఖచ్చితంగా తాను వచ్చే ఎన్నికల్లో రాయదుర్గం నుంచి లే కళ్యాణదుర్గం నుంచి రెండు స్థానాల నుంచి పోటీ చేస్తాను. రాయదుర్గం నుంచి నేను గాని నా భార్య గాని, అలాగే కళ్యాణదుర్గం నుంచి నేను గాని నా భార్య గాని ఏదో ఒక స్థానాల నుంచి రెండు స్థానాల నుంచి ఖచ్చితంగా మీ ఇద్దరం కూడా పోటీ చేస్తామంటూ కూడా కొద్దిసేపటి క్రితమే కాపు రామచంద్రారెడ్డి ప్రకటించారు. అయితే తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి ఈ రోజు ఉదయమే ఆయన వచ్చారు. అయితే ఉదయం నుంచి కూడా ఈ టికెట్ విషయానికి సంబంధించినటువంటి చర్చలు కూడా జరుపుతున్నారు. ముఖ్యంగా సీఎం జగన్ అయితే ఆయన కలవలేదు, సీఎం బిజీగా ఉండడం వల్ల అపాయింట్మెంట్ లేదంటూ కూడా చెప్పినట్టుగా సమాచారం ఉంది. అయితే కేవలం సజ్జల రామకృష్ణారెడ్డితో మాత్రమే కాపు రామచంద్రారెడ్డి సమావేశమయ్యారు. సర్వేల ఆధారంగా ఉన్నటువంటి పరిస్థితులు ఆధారంగా వచ్చే ఎన్నికల్లో తనకు టికెట్ లేదనే విషయాన్ని సజ్జల తనకి చెప్పారంటూ కూడా కాపు రామచంద్రారెడ్డి ప్రకటించిన నేపథ్యం. అయితే తనకు టికెట్ లేదని పూర్తిగా మనస్తాపానికి గురైనటువంటి కాపు రామచంద్రారెడ్డి వైసీపీకి నేను వెళ్ళిపోతున్నానంటూ కూడా చెప్పారు. రాజీనామా చేస్తున్నానంటూ కూడా ఆయన ప్రకటించడం జరిగింది. అయితే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా బరిలో ఉంటాము, నేను నా భార్య ఇద్దరం కూడా రెండు స్థానాల నుంచి పోటీ చేస్తాము. అయితే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తామా లేదంటే వేరే పార్టీ ఏదైనా ఆహ్వానిస్తే ఆ పార్టీలోకి వెళ్లి వేరే పార్టీ నుంచి పోటీ చేస్తామనేది త్వరలో నిర్ణయం ప్రకటిస్తానంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. దీంతో పాటు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఆయా స్థానాల నుంచి గెలుపొంది ఇద్దరం కూడా అసెంబ్లీకి వెళ్తామంటూ కూడా ఆయన సవాల్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ సర్వేలకు సంబంధించినటువంటి ఆయన కామెంట్ చేస్తూ ఆవేదన కూడా వ్యక్తం చేశారు. మొదటి నుంచి నేను వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాను, జగన్ ని నమ్ముకున్నాను, వైఎస్ఆర్ ని దైవంగా భావించాను, ఇలాంటి నేపథ్యంలో నా గొంతు కోశారు అంటూ కూడా ఆయన కామెంట్ చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా రాయదుర్గం నియోజకవర్గానికి సంబంధించి గత కొద్ది రోజుల నుంచి కూడా కాపు రామచంద్రారెడ్డి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయట్లేదు, అక్కడి నుంచి కొత్త ఇన్ఛార్జిని ప్రకటించబోతున్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. దాంతోపాటు గత వారం రోజుల నుంచి కూడా క్యాంప్ ఆఫీస్ చుట్టూ కాపు రామచంద్రారెడ్డి తిరుగుతున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా ఆయన వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే గతంలో ఒకసారి సీఎం జగన్ ఆయనకి నేరుగా చెప్పినటువంటి పరిస్థితి, కానీ తరచూ రామచంద్ర కాపు రామచంద్రారెడ్డి క్యాంపు కార్యాలయానికి వస్తున్నారు. గత వారం రోజుల నుంచి కూడా ఆయన రాని రోజు లేదంటే నమ్మ నమ్మలేము. ఇది ఖచ్చితంగా ఆయన ప్రతిరోజు కూడా తాడేపల్లికి రావడం, క్యాంప్ కార్యాలయానికి రావడం, అక్కడ ఎవరు పెద్దల్ని కలవడం, సజ్జలతోనూ లేదంటే ఇతరత్ర నేతలతో కలిసినటువంటి పరిస్థితి. అయితే ఈ రోజు కూడా ఉదయం ఆయన పదిన్నరకే తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. అయితే సీఎం జగన్ కలుద్దామని నేను వచ్చాను, కానీ సీఎం అపాయింట్మెంట్ అనేది నాకు దొరకలేదు, సీఎం బిజీగా ఉండటం వల్ల ఆ సమయం ఇవ్వలేదంటూ కూడా సీఎంఓ అధికారులు చెప్పారంటూ కూడా కాపు రామచంద్రారెడ్డి చెప్తున్నారు. అయితే సజ్జల రామకృష్ణారెడ్డిని కలిశాను, సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చే ఎన్నికల్లో నీకు టికెట్ లేదనే విషయాన్ని నాకు మరొకసారి చెప్పారంటూ కూడా కాపు రామచంద్రారెడ్డి ప్రకటించారు. అయితే ముందు నుంచి కూడా వైఎస్ కుటుంబాన్ని నమ్ముకున్నాను, జగన్ ని నమ్ముకున్నాను, గతంలో నుంచి కూడా ఆయన వెంటే ఉన్నాను, గతంలో మంత్రి పదవి ఇస్తానన్నారు, మంత్రి పదవి కూడా ఇవ్వలేదు, అప్పుడు కూడా నాకు అన్యాయం జరిగింది, మరొకసారి ఇప్పుడు టికెట్ కూడా పూర్తిగా లేదని మరొకసారి నన్ను నమ్మించి గొంతు కోశారంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. కామెంట్ చేస్తూ ఇక్కడ మా మీడియాతో మాట్లాడిన తర్వాత వెళ్ళిపోతూ ఇక్కడ నుంచి తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి గుడ్ బై అంటూ కూడా ఆయన చెప్తూ ఇక్కడ నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా అనంతపురం జిల్లాకు సంబంధించి ఇప్పటికే కొన్ని చోట్ల మార్పులు చేర్పులు కూడా చేయడం జరిగింది. ఏదైతే కళ్యాణ్ దుర్గం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఉషశ్రీచరణ్ ఇప్పటికే పెనుగొండకు మార్చారు. పెనుగొండలో ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శంకర్ నారాయణను ఆయన అనంతపురం ఎంపీగా కూడా పంపిస్తున్న పరిస్థితి. అయితే రాయదుర్గంకు సంబంధించినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాపు రామచంద్రారెడ్డి వచ్చే ఎన్నికల్లో టికెట్ లేదని చెప్పడంతో ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తూ తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేయడం జరిగింది.
Okay,
క్యాంప్ ఆఫీస్ నుంచి వెళ్లిపోతూ క్యాంప్ ఆఫీస్ కి గుడ్ బై అండ్ కూడా చెప్పి ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే వచ్చే ఎన్నికల్లో పోటీ ఖచ్చితంగా చేస్తాను, ఇండిపెండెంట్ గా చేస్తానా లేదంటే వేరే పార్టీ నుంచి చేస్తానా, ఖచ్చితంగా నేను నా భార్య ఇద్దరం కూడా బరిలో ఉంటామంటూ కూడా ఆయన ప్రకటించడం జరిగింది.
thank you Durga.